ఎవ్వడంట ఎవ్వడంట నిన్ను ఎత్తుకుంది చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉంది ఆ పరిపాలన తెలియదు కానీ అబద్ధాలు చెప్పి అధికారులకు వచ్చాడు అది ఒకటి అయితే నాకు ఓకేకి పుట్టాడు కానీ చంద్రబాబు పరిపాలన బాగుందా జనం గారి పరిపాలన బాగుందా అంటే మీరేం చెప్తారు గత ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బాగుంటది నా చేతి మీద ఉంటది చూసుకోండి జై జగన్ జై జగన్ కింద నువ్వు మాట్లా వాళ్ళు మాట్లాడారు చెప్పండి జగన్ ఫాలోవర్ కింద అన్న నాకు రెండు వేల నాలుగులో జగన్ మన వైఎస్ రాచరెడ్డి పరిపాడులో ఉన్నప్పుడు నాకు అధికారం ఓటొచ్చింది ఈ రోజు నా జగనప్ప నా గుండె తమ్ముంటే కాచుకోమండి అరే నేనైతే జై జగన్ దమ్ముంటే కాసుకోవచ్చు నేనైతే జై జగన్మోహన్ రెడ్డి వైసీపీ నేను ఎవరికి భయపడను చెప్పండి అడగండి నెక్స్ట్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావచ్చు అధికారం మా జగన్మోహన్ రెడ్డి వస్తాడు రెండు వేల ఇరవై ఏడు కావచ్చు లేకుంటే రెండు వేల ఇరవై తొమ్మిది కావచ్చు మధ్యలో మా నేను ఆ చెప్పండి అడగండి సో ఇప్పుడు ప్రజెంట్ చూస్తే అంత నెగిటివిటీ ఉంది కదా జగన్మోహన్ రెడ్డి గారి మీద మన దావోస్ కెళ్ళినప్పుడు మన రేవంత్ రెడ్డి గారు లక్ష ముప్పై వేల కోట్లు తీసుకొచ్చారు దావతలు కాచిన మన చంద్రబాబు నాయుడు ఐటీ శాఖ మంత్రి మన నారా ఏం చేశారు ఓటు చేతలతో మా చెప్పండి జగన్ అరెస్ట్ చేస్తామని అంటున్నారు అసలు జగన్ జగన్మోహన్ మోడరేట్ అన్న అరెస్ట్ చేస్తే మేము ఊరుకోంగా ఇక్కడే జూబ్లీ చంద్రబాబు నాయుడు ఇంటిని ముట్టడి చేస్తాము నీకేనా అభ్యంతరమా అమ్ముడు రాసుకో ఇప్పుడు అధికారం లేదు కదా అన్ని అసెంబ్లీ కూడా వెళ్ళట్లేదు దాని గురించి మీరేం చెప్తారు జగనప్ప ఎప్పుడు భయపడ్డు మాకు అధికారం లేదు అసెంబ్లీలో నిలబడడానికి మాట్లాడడానికి ఛాన్స్ లేదు కదా మాకు వచ్చే పదకొండు సీట్లే అది ఎలా జరిగిందో నాకు కూడా ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు అంటారా మీరు నాకైతే ఈవీటిఎం ట్యాంక్ జరిగింది నిజమే ఉంటది అది కనీసం ముప్పై సీట్లను రావాలిగా అసెంబ్లీలో కూర్చోవడానికి ఆ విధంగా మీరు ఏ విధంగా మాట్లాడుతారు చెప్పండి ఒకసారి పవన్ కళ్యాణ్ వచ్చి జగన్ చేపిస్తే జగన్ నేనైతే చచ్చిపోతా నా అరెస్ట్ అయితే గొడవలు జరుగుతాయి జగన్ సైలెంట్ గా ఉండడానికి కారణం ఏమంటారు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ లో జగన్మోహన్ రెడ్డి గారు సైలెంట్ గా ఉండడానికి కారణం ఏమంటారు అవునా దాని గురించి నేను కారణం చెప్తాను మా జగన్న అధికారం లేదు కాబట్టి కొంచెం మన ఎక్స్ లో అధికారం అంటే ప్రతిపక్ష హోదా లేదు కావచ్చు కానీ ఎమ్మెల్యే అధికారం అనేది ఉంది ఎమ్మెల్యే అరవై మూడు వేల కో అరవై మూడు వేల ఓట్లు గెలిచాడు మా పొలి ఎక్స్లో పోషిస్తున్నాడు ఇప్పుడే చూపించినా ఎక్స్లో చేస్తున్నారు అసెంబ్లీ అసెంబ్లీ కావాల్సింది ఇరవై మూడు సీట్లు కావాలి ఇరవై మూడు సీట్లు మాకు లేవు ప్రతిపక్ష హోదాగా కావాలంటే ఇరవై మూడు ఉండాలి కాదనట్లేదు ఎమ్మెల్యే కాబ కాకపోతే ఎమ్మెల్యే అధికారం అనేది ఒకటి ఉంది అవును ఏదైనా ప్రజల వద్దకు పోరాడాలి అంటే సో ఎందుకని రావట్లేదు యాక్చువల్ గా మేము అయితే మాట్లాడుతున్నాము తెలియదు రోజు పేపర్ చదవట్లేదా మాట్లాడతాము అంటే ఎందుకు నెలలే కదయ్యా మీ టీడీపీ ప్రభుత్వం వచ్చింది అంతవరకు మేమే ఇంకా నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల రెండు నెలలుంది అంటే చాలా అంత లేదు నేనైతే చంద్రమోహన్ చంద్రబాబు నాయుడు గారు అమరావతిని మరో దుబాయ్ చేస్తా మరో సింగపూర్ అన్నారు అప్పటం చెప్పి అధికారులు వచ్చింది మన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పిలిచి లేకపోతే చెప్పులతో కొట్టేవాళ్ళు ఆరే ఆ ఆరోగ్యాంటి లెక్క ఇప్పి ఆరగంటి లెక్కపై సెవెన్ చార్జి ఇట్లా లేపింది చెప్పండి సో ఇప్పుడు ఇచ్చిన హామీలన్నీ సక్రమంగా అమలు చేశారంట ఆ సక్రమంగా అమలు చేయడం అంటే ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు అయితే ఆక్రమం చేశాడు ఏది ఐదు వందల చిల్లర్ ఇచ్చాడు బస్సు ఫ్రీ ఇచ్చాడు మైళ్ళకి మా రాష్ట్రంలో ఆంధ్రాలు రాలేదే దాన్ని ఏం మాట్లాడతారో చేయలేడు ఆయుగాల్ని హామీలు ఇచ్చినప్పుడు నాకు చైనా ప్రభుత్వం బాగుంటుంది రెడ్డి అన్న హాయ్ బ్రో చెప్పండి సో ఇప్పుడు ప్రజెంట్ చంద్రబాబు గారి పరిపాలన ఏపీలో ఎలా ఉంది చంద్రబాబు గారి పరిపాలన ఏదో కోటి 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 అబద్ధాలకే ఒక ఆయన నాస్తికుడు పోటీ అబద్ధాలకే ఆయన నిజం చెప్తే ఆయన ఆయన గుండె బద్దలు బతులు ఆయన ఎప్పుడంటే మా సీనియర్ నాయకుడు ఆయన భానుమంత్రి గారు చెప్పారు నిజం చెప్పడు ఏది కూడా నిజం నిజం అన్నది ఏదో ఉండదు అన్ని అబద్ధమే అన్ని అబద్ధమే ఆ ఆ సోఫర్ సిక్స్ ఎక్కడ ఉందండి సోఫర్ సిక్స్ ఎక్కడ ఉంది బస్సు ఫ్రీ ఉందా గ్యాస్ సిలిండర్ ఉందా ఏదో పెన్షన్ పెట్టాడు పెన్షన్ పెట్టాడు అంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మూడు వేలు పెడితే ఒక వెయ్యి రూపాయలు పెట్టాడు దాన్ని పెట్టి ఒకే ఒక పథకం చేశాడు అంతే ఏమి లేదండి ఈ రోజు అన్ని ఇవాళ రిషిక లోని మొత్తం నల్ల రేగడు నల్ల ఎర్ర ఎర్ర రేగడి అన్ని అన్ని అదే ఆ రోజు జగన్ ఇచ్చేస్తే ఇదన్నారు ఈ రోజు ఎవరు ఉపయోగించుకుంటున్నారు డిప్యూటీ సీఎం ఉపయోగించుకుంటున్నాడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత రాష్ట్రం కొంచెం అభివృద్ధి చెందిందని అంటున్నారు చేయమనండి కోఆపరేట్ చేయమనండి తప్పు లేదు కోఆపరేట్ చేయమనండి ప్రజలకి మంచి చేయమనండి మీకు పవన్ కళ్యాణ్ మేము తప్పు పట్టలేరు కాకపోతే ఆయన్ని జత చేసుకున్నాడు కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని ఓడించాడు కరెక్టే పోనీ ఏం చేయాలి కదా ఈయన పెటాపర్ నియోజకవర్గంలోనే ఏమి ఏమి అభివృద్ధి లేదు పెటాపర్ నియోజకవర్గంలోనే ఏమి లేదు ఆయన ఎల్ల ఒకసారి ఒకసారి ఎప్పుడైనా ఒక ఒక వారం రోజులు తిరగడం చూడమని ఎప్పుడే లేదు వచ్చి వచ్చింటే ఎలా ఉండేది అంటారు వంగగీత గారు వస్తే ఆవిడ నేను స్వతహా ఆమె నెవిటీ పర్సన్ నెవిటీ పెరిషన్ వంగ వంగీత ఆమె డిప్యూటీ సీఎం చేసింది మేసీ చేసింది ఆమె అన్ని అన్ని పదవులు చేసింది టీడీపీలో చేసింది చిరంజీవి గారి దగ్గర కూడా చేసింది అన్ని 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 చేసింది ఈ రోజు అంటే జగన్ గారి పాలనలోనే ఆమె ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసింది ఓడిపోయింది మీరేం చెప్తారు పవన్ కళ్యాణ్ గారికి పరిపాలన రావట్లేదు చెయ్యమనండి చెయ్యమనండి పిటపురం ఎప్పుడే ఎప్పుడైనా వెళ్ళాడు ఎప్పుడైనా వెళ్ళాడు అక్కడ ఏదో ఎలక్షన్ ముందు ఎక్కడ మన ఇది వచ్చి ఆ రోడ్ లోనే ఒక ఇల్లు తీసుకున్నాడు అంతే మూడు వందల కోట్లు పెట్టి ఏదో కొన్నాను కొన్నాను అది మళ్ళీ ఆ ఇల్లు మళ్ళీ ఇప్పుడు అడ్రస్ లేదు అది ఆ రోడ్డు పక్కన బైపాస్ పక్కనే కత్తిపూడి కత్తిపూడి ఆంజల ఇల్ మరి ఇప్పుడు ఉండాలి కదా ప్రజా ప్రజాసేవలు ప్రజలనే ఎన్నుకో ఎందుకు ఎన్నుకున్నారు ప్రజాసేవ కోసమే ప్ర ప్రజలు ఎన్నుకుంటారు రోజు అక్కడ ఆడవాళ్ళు కూడా తిట్టి దమ్మేసి పోస్తున్నారు అంటే పవన్ కళ్యాణ్ నాకు అయిష్టం కాదండి అక్కడ నియోజకవర్గంలోనే వాళ్ళే చెప్తున్నారు ఒకసారి నియోజకవర్గం వెళ్ళమని అండి ఒకసారి టచ్ చేయమండి ఒకసారి టచ్ చేస్తే ఏదైనా తెలుస్తుంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందా లేదంటే చంద్రబాబు గారి పరిపాలన బాగుందా అంటే మీరు ఏం చెప్తారు జగన్మోహన్ గారి పరిపాలన జగన్మోహన్ గారి పరిపాలన అంటే ప్రజల పాలన జగన్ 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 పాలన ప్రజల వద్ద పాలన కానీ సరిగా చేయలేదు ఏ అభివృద్ధి లేదు అని అంటున్నారు చాలా మంది ప్రజలు తప్పు చాలా మంది అదే అదే ఇగో చాలా మంది అదే ఇదే అవగాహన అవగాహన అక్కడ మోడీ ఇచ్చేసాడు ఎందుకంటే పిఎం కావాలని ట్యాంపరింగ్ చేశారు అన్ని రాష్ట్రాలు కూడా మీరు కాల్ చేసుకు మీకు పదహారు రాష్ట్రాలకే మీకు మొన్న లాస్ట్ టైం కూడా ఈవీఎం ట్యాంపరింగ్లు కూడా మా వైఎస్ఆర్సీపీ పార్టీ ఇచ్చింది దాన్ని ఏదో పట్టించుకో ఎలక్షన్ కమిషన్ పట్టించుకోలేదు ఎలక్షన్ కమిషన్ పట్టుకోలేదు బాబు మీకు పదహారు రాష్ట్రాలే పక్కా ఎవిడెన్స్ ఇచ్చినా సరే పట్టించుకోలేదు ఎలక్షన్ కమిషన్ పట్టించుకోలేదు ఇంకా మంత్రంగా నేర్పించింది వైఎస్ఆర్ సిపి గెలిచింది కదా గెలిచినప్పుడు పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోయాడు అప్పుడు బీజేపీతో కూడా కానీ అప్పుడు ఈవెంట్ ట్యాపింగ్ లేదు టీడీపీ కూడా గెలవలేదు మరి వైఎస్ఆర్ సిపికే నూట అరవై సీట్లు వచ్చినాయి అప్పుడు ఈవీఎం ట్యాపింగ్ అని ఎవరు టాపిక్ చంద్రబాబు నాయుడు తీయరే పవన్ కళ్యాణ్ తీయరే మోడీ తీయరు ఇప్పుడు టీడీపీ పవన్ కళ్యాణ్ గెలిచేసరికి ఈవీఎంలు గెలిచిరు ఈవీఎం గెలిచిర్రు అంటే ప్రజా ప్రత్యేకంగా వచ్చిందన్న ఇప్పుడు ఏ సమస్య ఉన్నా పోతుంది రోడ్లు గిడ బాగుంది బాగలేమని అంటే రోడ్లు వేస్తుండు అదొకటి రెండోటి మొన్న ఒక చిన్న ఇన్సిడెంట్ అన్న ఏదో బ్యారేజ్ కట్టిండు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఆయన ఏమన్నదంటే ప్రతిపక్షం గురించి పొగడవుతు ఆయన హోదా కాదు కానీ ఆ ధైర్యం ఏం చేసిడు పోన్ కళ్యాణ్ ఇది కట్టాలంటే ధైర్యం కావాలి ఇది జగన్మోహన్ రెడ్డి ధైర్యం చేసిండు సరిపోదన్న నిజాయితీ మళ్ళొకటి ఒక మా విజయవాడలో మహిళ అయితే సరిపోతే హోంశాఖ మంత్రి ఆమె ఉన్నది మీరు సరిగా చేయకపోతే హోంశాఖ మంత్రి కూడా నేను తీసుకుంటా అన్న ధైర్యం కూడా కావాలన్నా అంటే తీసుకుంటా అంటే సరిపోతుంది కదా ఇవ్వాలి కదా చంద్రబాబు నాయుడు గారు అన్న తీసుకుంటానంటే ఇద్దరిని ఇచ్చి వార్నింగ్ ఇచ్చి మీరు కరెక్ట్ న్యాయం చేయకపోతే నేను రగల్లో దిగుతా అని ఒకటి మొన్న రీసెంట్ గా పవన్ కళ్యాణ్ పోయినా కూడా బ్రహ్మానందం పడుతుంది తప్ప ఎవరు నెగిటివ్ పాజిటివ్ మాట్లాడతలే మొన్న నిన్న మొన్న నా యూట్యూబ్ చూసా వాళ్ళు ఏమన్నారంటే నేను ఐదు సంవత్సరాల పాలన నేను సరిగ్గా చేయకపోతే నన్ను ఓడించండి నన్ను గెలిపియ్యకుండా అయినా నేను మీ ప్రజాసేవకు అంకితం ఇప్పటిదాకా ఎవరు చెప్పినా ఎవరు చెప్పలే కదా అంటే పవన్ కళ్యాణ్ గురించి అని చెప్పలేదు చంద్రబాబు నాయుడు కూడా అదే సిద్ధాంతం కానీ అలా టెక్నాలజీ పెడుతుంది యూట్యూబ్లు పెడుతున్నాయి ప్లస్ మన ఒకప్పుడు రాజకీయం అంటే ఏందా అనేది ఇప్పుడు రాజకీయం అంటే ఇంత పిల్లల్ని అనేది కానీ ఓన్లీ ట్యాంపరింగ్ అదే ఏవిఎం ట్యాంపరింగ్ అన్న అది హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ తప్పు అంతకన్నా ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వన్ సెవెంట మరి అప్పుడు ఓట్ ట్యాంపరింగ్ అని పనులే జనసేనలే ఓడాడు రెండు చోట్ల రెండు చోట్ల జనసేన పార్టీ ఓడిపోయింది మరి అప్పుడు మీరేమో గవర్నమెంట్ బాగా చేస్తుంది అంటారు చా చావుకి తొంభై పర్సెంట్ సరైన పథకాలు అమలు చేయట్లేదు అని అంటారు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అమలు పథకాలు చేస్తుంది అనేక టైం ఉందన్న గెలిచింది మొన్ననే ఆల్రెడీ సెవెన్ మంత్స్ గడిచిపోయింది కదా ఎయిట్ మంత్స్ ఇంకెన్ ఇంకెన్ని సంవత్సరాలు ఉందన్న మీరు చెప్పండి మీరు చెప్పండి నాలుగు సంవత్సరాల పని చేయకపోతే పవన్ కళ్యాణ్ అన్నాడు నల్లు ఓటు వేయకండి ఓటు నేను అడగా అని చెప్పను ప్రెస్ మీరు వినొచ్చు రెండోది ఈడ కూడా తెలంగాణ టీఎస్ లో కూడా రేవంత్ రెడ్డి ఇల్లు ఆమె అన్నారు ఇది అన్నాడు అది అన్నాడు ఏం లేదు ఉచిత ఆమి ఏది ఆ బస్ అది కూడా ఎత్తిస్తున్నారంట స్టార్టీస్ అన్న మీరు చెప్తే మాకు తెలిసిందన్నా ఈడ పని లేకుండా చాలా మంది ఉన్నారు ఉపాధి హామీ పతికి ఉపాధి హామీ పతుకం ఇవ్వని చెప్పండి మేర ఒక పని చేసుకుంటాం కదా అరే చాలా మందన్న అలా ఆడ వర్కర్లు ఈడ ఉన్నోళ్ళు ఏదో ఏదో చిన్న చిన్న పని చేసే కాదు ఆడ వర్కర్లు ఒక్కొక్కరు కింటా బరి వేసుకొని ఎత్తుకొని పోయేటోళ్ళు అసలు వాళ్ళకు పనివ్వండి అన్న ఫస్ట్ కుమిత రైతు బీమా జై తూస్ నా మెదక్ అన్న నా చిన్న చెంగరంపేట మెదక్ జిల్లా నా దరిద్రం ఏంటంటే మైనంపల్లి హనుమాంతరం గెలిచాడు అది మల్కాజి ఎమ్మెల్యేనో మెదక్ ఎమ్మెల్యేనో మాకు అర్థమైదు చెప్ప మైనంపల్లి మల్కాజ్గిరి ఇంత ముందు ఎమ్మెల్యే ఇప్పుడు మైనపల్లి రోహితు మెదక్ ఎమ్మెల్యే ఆయన మైనంపల్లి మెదక్ ఎమ్మెల్యేనా మల్కాజ్గిరి ఎమ్మెల్యేనా ఎప్పుడు చూసినా మల్కాజ్గిరిలో అన్నా పోతే రేపు అలా మంచి నిజంగా నరకం ఒక్కొక్క పూట యూజ్ అనా రోడ్ నంబర్ ఫైవ్ నుంచి మొదలు పెడితే యూజ్ కూడా చెక్పోస్ట్ దాకా పోతే రెండు వందలు ఇస్తా ఈ చెత్త ఇస్తావా మన తీస్తా రెండు వందలు తీస్తా రెండు రెండు వందలు ఇస్తాడు ఈ చెత్త మొత్తం తీస్తాడు అన్న సార్ ఈ చెత్త మొత్తం తీస్తాడు ఆ వంద రూపాయలు ఫుడ్ పోతాయి పోతాయి దయచేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తెలంగాణ ప్రభుత్వానికి కూూనియర్ ఆర్టిస్ట్ కు నాలుగు వందలు అన్న నాలుగు వందల ఎయిట్ ఎయిట్ చేస్తే నాలుగు వందలు మళ్ళీ ఒకటి ఇది కోసం కానీ ఇష్టపడుతుంది అదే విధంగా ఇప్పుడు ఆటోలు తిరుగుతున్నాయి కదా ఆటోలకు డీజిల్ ఆటోలకు క్యాన్సిల్ చేస్తాను ఓన్లీ ఎల్పిజికి ఆటోలు ఒకటే తిరగాలి అని అంటున్నారు దాని గురించి మీరు ఏం చెప్తారు అది చాలా కష్టం అన్న డీజిల్ ఆటో క్యాన్సిల్ చేస్తాడే అనా తమ బండి అది డీజిల్ ఆటో తమ బండి డీజిల్ ఆటో అది ఎలక్ట్రిషన్ బండి తీసుకోపోలేదు ఎలక్ట్రిషన్ బండి ఇద్దరు లేకపోతే ముగ్గురు డీజిల్ బండ్ల ఎనిమిది మంది కూర్చోబెట్టుకొని తీసుకోవచ్చు సేఫ్గా అంటే ఎక్కువ లాంగ్ కాకుండా దగ్గర ఇదే రిపీట్ అయితే డిజిల్ యాడ్ బ్యాన్ చేస్తే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోవడం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ యాడ్ నుంచి మొదలెడితే సిరిసిల్లా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత కదా గవర్నమెంట్ అనేది పడిపోయేది ఎలక్షన్ వస్తే పడిపోతుంది నార్మల్ ఎలక్షన్ వస్తే పడిపోతుంది నార్మల్ గా ఇప్పుడు అయితే రేవంత్ రెడ్డి గారే కదా సీఎం తెలంగాణకు మూడు సముద్రాలు ఏది రైతు బంధాలు ఏది రైతు బీమా ఏది కేసీఆర్ ఉన్నప్పుడు అన్న కేసీఆర్ కిట్ ఇచ్చిండు బాలంతులకు ఏది గాంధీ హాస్పిటల్ పోతే పట్టించుకుంటున్నాడు అన్న నాకు మొన్న నేను యాక్సిడెంట్ అయినా పడిపోతే నాకే తెగిపోయింది పోతే డాక్టర్లు ఎప్పుడైనా రేవంత్ రెడ్డి వచ్చి ఏం చెప్తున్నారు తెలంగాణలో డబ్బు ఉంటేనే పని జరుగుతుంది అని అంటున్నారు అంతేనా పైసా ఉంటేనే పని అయితే కాపుడుకోవాలి ఉన్నాయి చెప్తా నేను రెడ్డి అయితే పని ఇక వేరే క్యాష్ అంటే బాబు సార్ వస్తుంది ఇది కుల వ్యవస్థ నడుస్తుంది అంటారు ఇప్పుడు అంతేనా నైన్టీ నైన్ పర్సెంట్ ఇప్పుడున్న మంత్రుల ఎంతమంది మంత్రులు ఎంతమంది ఉన్నారు మీరే పెట్టారు జగ్గారెడ్డి రేవంత్ రెడ్డి కుమార్ రెడ్డి దానం నాయనర్ రెడ్డి పట్టి మాత్రం వీళ్ళు తప్ప రేవంత్ రెడ్డి మంచి మంచి ప్రయోగాలు తీసుకోతామని చూస్తుండు కానీ ఆయన చుట్టూ ఉన్న సీనియర్స్ తేలివట్లేదు అది రేవంత్ రెడ్డిని తిప్పడానికేనా హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే వీళ్ళంతా అప్పటి నుంచి జనరల్ ఇప్పుడు ఈయన మధ్యలో వచ్చి సీఎం అయ్యేసరికి వాళ్ళకు కోమరెడ్డి వెంకరెడ్డి అలా డిలే ఉండరా అలా ఇంకొకరు ఓకే అండి థ్యాంక్ యూ వెరీ మచ్ చెప్పండి మీరు మీరు ప్రశ్న గురించి మీరు ఏం చెప్తారు అమ్మా అంతకంటే మాకు అభిమానమే కానీ ఏంటి ఈ రోజు రాష్ట్రంలో ఏదో ఆడవాళ్ళ మీద అత్యాసారాలు ఆగా ఎన్నో ఎన్ని కేసులు నమ్మదయ్యో ఆవిడ కూడా ఇప్పుడుకి వచ్చి ఫైల్ చేసుకోలేదు ఇప్పుడుకి వచ్చి ఫైల్ చేసుకోలేదు ఏదో తప్పు లెక్కలు అసెంబ్లీలో చూపిస్తుంది ఏంటంటే ఆరు వందలు నాలుగు అని చూపిస్తుంది కానీ ఎన్ని జరిగి ఈ రోజుకొచ్చి ఈ రోజుకొచ్చి ఎనిమిది నెలలు ఈ ఎనిమిది నెలల పాలనలోనే హోమ్ ఏం చేస్తుంది ఆడ ఒక హోమ్ మినిస్ట్రీ ఆడ మనిషి ఆడవాళ్ళ మీద అత్యాసారాలు కొద్దిగా అడ్డు అప్పు చేయమంచ చెప్పండి నేను నేను ఎక్కువ చేసుకుంటున్నాను ఏం చేయలేదు వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ అయిపోయాయి ఈవిడొచ్చిన తర్వాత అయ్యాయి ఆవిడకే తెలియదు డిప్పు ఎన్ని మానభంగాలు అవుతున్నాయి చిన్నపిల్లలు కూడా చిన్నపిల్లలు అండి ఎన్నో చూసాయి అన్నీ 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 ఇంకా అన్నీ లేవు అన్ని తీసి పారేసారు కొన్ని ఐదు రూపాయల క్యాంటీ పెట్టారు తప్పులేదు ప్రజలు పెట్టడం తప్పు లేదు కానీ ఏట అమ్మఒడి ఇది అని స్కూల్లో పిల్లలకి ఇది ఇచ్చేసి స్కూల్లో పిల్లలకి ఈ రోజు అమ్మఒడి లేదు అన్నదానం లేదు ఓకే హాయ్ అందరికి నమస్కారం కానీ ఇంటి వారు ఉన్నప్పుడు పరిపాలన వేరు చంద్రబాబు వచ్చిన పరిపాలన వేరు అంతకుముందు చేశారు జగన్ గారి పరిపాలన వేరు జగన్ గారు చాలా చేశారు కాకపోతే ఏంటంటే ఆయన్ని మోసం చేశారు వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు మొత్తం ఆయన పరుగు తీశారు అందుకనే ఆయన ఓడిపోయాడు ఏంటి లేకపోతే చంద్రబాబు నాయుడు ఎక్కడ ఉండవుడు అక్కడే ఉండవుడు అతన్ని ఏంటంటే వాళ్ళ చేయటం వల్ల జగన్ గారిని పక్కన పెట్టేశారు జగన్ గారు ఇప్పుడు కూడా వస్తే అన్ని పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ ఏంటి అన్ని పండ్లు అన్నీ అన్నీ ఇచ్చారు ఇస్తారు కూడా ఇప్పుడు కూడా ఇవాళగా పెన్ రేపైనా కానీ ఇస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను నెక్స్ట్ ఎలక్షన్కి ఆయన వస్తే మొత్తం ఆ స్కూల్ పిల్లలకి భోజనం ఏంటి ఆయన చేసింది ఒకటే తప్పు ఐదు రూపాయలు భోజనం తీసేయడం అనేది ఇప్పుడు పెట్టేటప్పుడు పెద్ద పేరు వచ్చేసి దానికి పొద్దున్న టిఫిన్ ఐదు రూపాయలు పొద్దున్న భోజనం ఐదు రూపాయలు మధ్యాహ్నం రాత్రి ఐదు రూపాయలు భోజనం అది గొప్ప కాదు కదా స్కూల్ పిల్లలకి అంత అన్నం పెట్టలేకపోతున్నారు మరి ఎందుకు అనేది తెలీదు కానీ ఒకటే చెప్తున్నా ఏ పరిపాలన అన్నా కానీ నాయకులు అనేవాళ్ళు కరెక్ట్గా ఉంటే ప్రపంచం అంతా కూడా కరెక్ట్గా ఉండదు ఇప్పుడు మోడీ గారు పైన ఏ చేస్తున్నారు గ్యాస్ అన్నాడు అది అన్నాడు ఇది అన్నాడు ఆయన చేసేది ఆయన చేసుకొస్తున్నాడు కానీ నువ్వు చేసిన ఏంటి ఇక్కడ ఒక ఎంపీగా ఒక ఎమ్మెల్యేగా ఆయనకేమో మన పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రి ఆయన ముఖ్యమంత్రి అయితే అయితేనేమో ఎగ్జిక్యూటివ్ ముఖ్యమంత్రి ఆయన ఏం చేశాడు ఆయన పుట్టినరోజులు చేసుకుంటున్నాడు నేను ఏలూరులో ఉన్నాను ఏలూరులో దగ్గర దగ్గర పది లక్షల రూపాయలు భోజనాలు పెట్టారు ఫ్యాన్స్ అదే పది లక్షలు బట్టల కొని కొంచెం అన్నం పెడితే పేదలకి అది చాలా బాగుంటుంది అనుకున్నాను కానీ ఆయన చేయలేదు నేను ఒకటే చెప్తున్నా ఏ పరిపాలన ఏ నాయకుడు అన్నా కానీ ఏ నాయకుడు అన్నా కానీ కానీ పార్టీ విషయం పక్కన పెట్టాను కరెక్ట్గా ఏంటంటే అన్ని విషయాల్లో అమల జరపని కోరుకుంటున్నాను అంతే జగన్ ఉన్నప్పుడు స్కూల్ అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు స్కూల్ అలాగ బాత్రూమ్ క్లీనింగ్ ఉండేవి నీట్ లేకుండేవి పాత స్కూల్ ఉండేవి జగన్ వచ్చినప్పుడు స్కూల్ అన్ని మొత్తం నీటికి చేసి అంతా బాత్రూమ్ కట్టుకొని అన్ని ఎన్ని పల్లెటూర్లు అన్ని ఊర్లు మాది శ్రీకాకుళము సల్లపేట మండలము మాది తల్లితండంగల్ పొడము మాది స్కూల్ ఎలాగుంటే తిరిగి ఒక లాగా ఉండేది చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు జగన్ వచ్చినప్పుడు ఆ స్కూల్ మారిపోయింది ఆ స్కూల్ భోజనం కరెక్ట్ భోజనం నిండా నిండి గర్వ మనుషులకి అన్ని ఇచ్చేలు గర్వ మనుషులకి ఇప్పుడు ఏంటి ఇవ్వట్లేదు స్కూల్లోనా భోజనం కరెక్ట్ లేదు అంగడబడిలో భోజనం చూస్తే పిల్లలు తిన్న నానా తిన్నా వచ్చేస్తారు ఇంటికి ఇంకేం ఓకే అండి థ్యాంక్ యూ వాసవి ఆ అది బైకోడ ఏకాదశి పోయినప్పుడు నేను స్కూల్కి వెళ్ళిన స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ స్కూల్ ఎంత నీట్ చేసుకున్నస్తే వాళ్ళ ఫుడ్ కూడా అంత మంచిగా ఉంది మరి తిరుపతి కొండ మీద కూడా అంత మంచిగా ఉంది సనాతన ధర్మం కూడా నిరూపించుండు రెండోది ఇప్పుడు అన్న క్యాంటీన్లు ఓపెన్ చేస్తే అన్న నేను నా దగ్గర పైసలు లేకుండే అంటే ఉన్నాయి పైసలు లేకుండే అన్న క్యాంటీన్ అంటే చూద్దాం ఎట్లుంటుందని నా అమృతం ఈ ఐదు రూపాయల భోజనం కంటే దానికి రెండింతలా ఇంతగా ఎవరు పెడతారన్నా ఐదు రూపాయల భోజనం లారీ డ్రైవర్ కార్ డ్రైవర్ ఆటో డ్రైవర్ ప్రతి ఒక్క డ్రైవర్ వచ్చి తినిపోతు అది వేయించుకోవాలి అన్నా క్యాంటీను సరే అన్నా క్యాంటీను ఈయన వచ్చినాక పెట్టిండు రాకముందు జగన్ వచ్చి జగన్ సార్ వచ్చి అన్నా క్యాంటీన్ కాకుండా రాజానే క్యాంటీన్ పెడితే అది హైలైడ్ అవుతుంది అన్న క్యాండి పెట్టాక అన్న ఉపాసంతో పండుకున్న ముసలు లేడు పొద్దుగాల లాస్ట్ మధ్యాహ్నం భోజనం రాత్రి భోజనం బాండ్ పేపర్ ఆశిస్తా అన్నా బాండ్ పేపర్ ఆశిస్తానా ఎందుకంటే నేను తెలంగాణ పక్కా మెదక్ చిన్న సింగపట్టి నేను అందులో పోయి తిన్నాక పొద్దున అనా ఒక వడ ఏదన్నా